మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
నూతన సంవత్సర సందర్భంగా పాయకరావుపేట నియోజకవర్గంలో రాజకీయ సందడి నెలకొంది. జనవరి ఫస్ట్ సందర్భంగా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి భారీ సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ ఉద్యోగులు నక్కపల్లిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి తరలివచ్చారు. నియోజకవర్గంలోని స్థానిక శాసనసభ్యురాలు అలాగే రాష్ట్ర హోంమంత్రి వర్యులైన శ్రీమతి వంగలపూడి అనిత గారు ఈ సమయంలో అందుబాటులో లేకపోవడంతో నియోజకవర్గ పరిధిలో నాలుగు మండలాలకు చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్ గారిని ప్రత్యేకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయనకు పుష్పగుచ్చాలు అందజేసి శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాట్లాడిన కొప్పిశెట్టి వెంకటేష్ గారు తెలుగుదేశం పార్టీ పుట్టిందే పేదవాడం కోసమని స్పష్టం చేశారు. నియోజకవర్గంలో ముఖ్యంగా నక్కపల్లి ప్రాంతంలో అధిక సంఖ్యలో కంపెనీలు రావడం వలన ఇక్కడి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కలగడం నిజంగా గొప్ప అదృష్టమని తెలిపారు. అలాగే నియోజకవర్గ పరిధిలో గతంలో ఎన్నడూ లేనంతగా అభివృద్ధి పనులు వేగంగా, చురుకుగా జరుగుతున్నాయని పేర్కొన్నారు. ప్రజలందరికీ సులభంగా అందుబాటులో ఉండే విధంగా ఆర్డీఓ కార్యాలయాన్ని అడ్డరోడ్డు ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేయడం కూడా ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా మారిందని తెలిపారు. ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ రాష్ట్ర హోంమంత్రి వర్యులు, మా నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి వంగలపూడి అనిత గారి సారథ్యంలోనే సాధ్యమయ్యాయని కొప్పిశెట్టి వెంకటేష్ గారు స్పష్టంగా చెప్పారు. ఆమె నాయకత్వంలో పాయకరావుపేట నియోజకవర్గంలో అభివృద్ధి పనులు పరుగులు పెడుతున్నాయని తెలిపారు. అలాగే నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని మరింత బలంగా తయారు చేస్తున్నామని పార్టీ నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఇది పాయకరావుపేట నుంచి YVN NEWS. నూతన సంవత్సర సందర్భంగా పాయకరావుపేట నియోజకవర్గంలో రాజకీయ సందడి నెలకొంది. జనవరి ఫస్ట్ సందర్భంగా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి భారీ సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ ఉద్యోగులు నక్కపల్లిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి తరలివచ్చారు.
నియోజకవర్గంలోని స్థానిక శాసనసభ్యురాలు అలాగే రాష్ట్ర హోంమంత్రి వర్యులైన శ్రీమతి వంగలపూడి అనిత గారు ఈ సమయంలో అందుబాటులో లేకపోవడంతో నియోజకవర్గ పరిధిలో నాలుగు మండలాలకు చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్ గారిని ప్రత్యేకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయనకు పుష్పగుచ్చాలు అందజేసి శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాట్లాడిన కొప్పిశెట్టి వెంకటేష్ గారు తెలుగుదేశం పార్టీ పుట్టిందే పేదవాడు కోసమని స్పష్టం చేశారు. నియోజకవర్గంలో ముఖ్యంగా నక్కపల్లి ప్రాంతంలో అధిక సంఖ్యలో కంపెనీలు రావడం వలన ఇక్కడి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కలగడం నిజంగా గొప్ప అదృష్టమని తెలిపారు. అలాగే నియోజకవర్గ పరిధిలో గతంలో ఎన్నడూ లేనంతగా అభివృద్ధి పనులు వేగంగా చురుకుగా జరుగుతున్నాయని పేర్కొన్నారు. ప్రజలందరికీ సులభంగా అందుబాటులో ఉండే విధంగా ఆర్డీఓ కార్యాలయాన్ని అడ్డరోడ్డు ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేయడం కూడా ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా మారిందని తెలిపారు. ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ రాష్ట్ర హోంమంత్రి వర్యులు మా నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి వంగలపూడి అనిత గారి సారథ్యంలోనే సాధ్యమయ్యాయని కొప్పిశెట్టి వెంకటేష్ గారు స్పష్టంగా చెప్పారు. ఆమె నాయకత్వంలో పాయకరావుపేట నియోజకవర్గంలో అభివృద్ధి పనులు పరుగులు పెడుతున్నాయని తెలిపారు. అలాగే నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని మరింత బలంగా తయారు చేస్తున్నామని పార్టీ నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఇది పాయకరావుపేట నుంచి వైవిఎన్ న్యూస్.